Hello friends, welcome back to our channel. ప్రతిరోజు మనం ప్రయాణించే సమయంలో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ట్రాఫిక్ సిగ్నల్, దేవాలయాల వద్ద నిలబడి దానం కోరే వారిని చూస్తూ ఉంటాం. వారిని చూసినప్పుడు ఎంతోమందికి జాలి కలుగుతుంది. మన శక్తికి తోచినంత సహాయం చేస్తూ ముందుకు వెళ్ళిపోతుంటాం. అయినా వారి పరిస్థితి చూసి చిల్లరే కదా అని అనిపించవచ్చు. కానీ అదే చిల్లరతో కోట్ల సంపద కూడబెట్టిన వారు ఉన్నారు అంటే మీరు నమ్మకపోవచ్చు. అసలు వారి ఆస్తి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి సంపాదన కన్నా ఎక్కువగా కూడా ఉండొచ్చు. డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉండొచ్చు. బ్యాంకు ఖాతాల్లో లక్షల్లో నగదు ఉండొచ్చు. ఇలాంటి విభిన్న వ్యక్తుల్లో ఒకడు వీరేందర్ అనే వ్యక్తి. అతడు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన బిచ్చగాడిగా గుర్తింపును పొందాడు. వీరేందర్ గురించి ప్రముఖ మీడియా నివేదికల ప్రకారం అతడు వరల్డ్ రిచెస్ట్ బెగ్గర్గా పేరుగాంచాడు. ముంబై వీధుల్లో భిక్షాటన చేస్తూ కోట్ల రూపాయల సంపదను సొంతం చేసుకున్నాడు. ప్రారంభంలో వీరేందర్ కుటుంబ పరిస్థితుల వల్ల చదువు కొనసాగించలేకపోయాడు. ఆర్థికంగా వెనుకబడి ఉన్నప్పటికీ వివాహం చేసుకుని కుటుంబాన్ని ప్రారంభించాడు. అతనికి భార్య, ఇద్దరు కుమారులు, తండ్రి, సోదరుడు ఉన్నారు. వీరందరితో కలిసి జీవనం సాగిస్తున్నాడు. కాలక్రమేణా అతని జీవితం మారిపోయింది. తన పిల్లలను మంచి స్కూల్లో చదివిస్తున్నాడు. ప్రస్తుతం వీరేందర్ వద్ద ఉన్న నికర ఆస్తి విలువ ఏడు పాయింట్ ఐదు కోట్లు. భిక్షాటన ద్వారానే నెలకు అరవై నుంచి డెబ్బై ఐదు వేల వరకు సంపాదిస్తున్నాడు. ఇది పలువురు IT ఉద్యోగుల జీవితాన్ని మించినదే. అతని ఆస్తుల్లో ముంబైలో ఒకటి పాయింట్ రెండు కోట్ల విలువ చేసే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా ఠానేలో అతనికి ఉన్న రెండు షాపుల ద్వారా నెలకు ముప్పై వేల ఆదాయం వస్తోంది. ఇతడు తన కుటుంబంతో కలిసి పరేల్ ప్రాంతంలోని వన్ బీహెచ్కే డూప్లెక్స్ ఫ్లాట్లో నివసిస్తున్నాడు. అతని పిల్లలు కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నారు. వీరేందర్ కుటుంబ సభ్యులు కూడా తమంతట వాళ్ళు స్టేషనరీ షాప్ నిర్వహిస్తూ ఆదాయాన్ని పొందుతున్నారు. అయినా వీరేందర్ మాత్రం తన బిచ్చగాడి వృత్తిని విడిచిపెట్టట్లేదు. కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా వినడం లేదు. ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినస్ లేదా ఆజాద్ మైదాన్ వంటి ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాల దగ్గరే ఎక్కువగా భిక్షాటన చేస్తాడు. ఇక పంజాబ్ రాష్ట్రంలోని సర్గోదా జిల్లా కుషబ్ రోడ్లో ఓ వృద్ధ బిచ్చగాడు అపస్మారక స్థితిలో పడి ఉన్నాడు. రెస్క్యూ టీం అతన్ని ఆసుపత్రికి తరలించగా అతని దగ్గర ఐదు పాయింట్ మూడు నాలుగు లక్షలు లభ్యమయ్యాయి. అంతేకాదు, అతని వద్ద సౌదీ అరేబియాకు చెందిన పాస్పోర్ట్ కూడా ఉండటంతో అతడు అక్కడ కూడా భిక్షాటన చేసేవాడన్న ఊహాగానాలు వినిపించాయి. ఒక గుర్తు తెలియని వ్యక్తికి కాల్ ద్వారా రెస్క్యూ టీం వచ్చి అతనికి సహాయం చేసింది. స్థానికులు అతడు తరచూ అక్కడ భిక్షాటన చేసేవాడని తెలిపారు. ఆసుపత్రి చికిత్స అనంతరం అతని నగదు, పాస్పోర్ట్ వంటి వస్తువులను తిరిగి అందజేశామని రెస్క్యూ అధికారులు వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.